నాకు అడ్డా ఉంది. అడ్డా ఉండడం వల్ల చాలా వరకు యాక్టివ్గా అయ్యాను. కొద్దిగా హెల్త్ కూడా మంచిగా అయింది. మరొకసారి చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ అడ్డా పెట్టుకోవాలంటే అంటే వ్యాపారం రోడ్డు పక్కనే ఉంది, నాది రోడ్డు ఇక్కడనే ఉంది. బయట ఏమేం జరుగుతుంది అని నాకు కనపడుతుంది. ఎవరి కోసం ఎవరు ఆగట్లేదు. ఎక్కువ శాతం వెహికల్స్ అనేటివి వెళ్తున్నాయి. ఇక్కడ వ్యాపారాలు జరుగుతున్నాయి. పిల్లలు వెళ్తున్నారు, స్టూడెంట్స్, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ ఇక్కడనే కనపడుతున్నారని చెప్పుకోవచ్చు. సమాజంలో ఏం జరుగుతుందో ఇక్కడ క్లియర్గా చూస్తున్నాను. అదే ఇంటికాడ ఉంటే కొద్దిగా తిన్నానా, ఫోన్ చూసినానా అని ఉంటుంది. ఇంట్లో కొద్దిగా వేరే వాళ్ళు కూడా బయట వెళ్తున్నప్పుడు తెలిసిన వాళ్ళు పలకరించేది, ఏం చేస్తున్నావు బాబు అని. ఏం చేస్తున్నావు నాకు తెలియట్లేదు అని ఇంకా ఏం చెప్పలేక బాధపడేవాడిని. ఇక్కడ కూర్చున్న తర్వాత చాలా వరకు ఒక మనిషిగా పుట్టినాక ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి అని చెప్తారు. నేను వచ్చేసి మా డాడీ అనుకున్నాడు వీడు వెళ్తాడు మంచిగా జాబ్ చేస్తాడు అని. చాలా వరకు 25 ఏళ్ళు 24 ఏళ్ళు చదివిస్తే అది వర్కౌట్ కాలేదు. మా డాడీ ఇంకొక ఆప్షన్ లేదు. ఇక్కడ మా డాడీ ఇంకా కొద్దిగా పైసలు అనేది ఎక్కువగా సంపాదించింటే తప్పకుండా ఇలా బిజినెస్ చేసేవాడిని. కానీ మా డాడీ వీడు 100కు 100% చదువులో వెళ్ళిపోతాడు, జాబ్ చేస్తాడు అని అనుకున్నాడు. అది అంత వర్కౌట్ కాలేదు. ఇలా బిజినెస్ అడ్డా పెట్టాను. కొద్దిగా హెల్త్ సమంగా లేకుండే, అంత యాక్టివ్గా లేకుండి, వాళ్ళకి భయపడి వీళ్ళకి భయపడి. ఇక్కడ సమాజంలో ఎవరికి భయపడాల్సిన అవసరమే లేదు. అవసరం వస్తే ఎవరినైనా ఎదిరించాలి. ఇంకా ర్యాష్గా చెప్పలేను నేను. మా డాడీ చూస్తే మా డాడీకి వ్యాపారం ఉంది. సమాజంలో ఎలా ఉంది, ఒక్కొక్కరి ఆలోచన ఎలా ఉందో మా డాడీకి తెలుసు. అలానే నేను కూడా తెలుసుకుంటున్నాను ఇప్పుడిప్పుడు. ఏమంటే నాకు కొద్దిగా ఇలా వీడియోలు తీయడం ఎక్కువగా అలవాటు. ఈ యూట్యూబ్ ఛానల్ వచ్చేసి నా కోసం, బయటి వాళ్ళ కోసం, మరియు గద్వాల్లో ఏం జరుగుతుంది ఇలా చాలా వరకు ఇంటర్వ్యూలు చేద్దామనుకునేవాడిని. ఇక్కడనే ఒక మనిషితో మాట్లాడుతూ ఏమవుతుంది అని క్వశ్చన్లు అడిగి సమాజంలో మీరు ఎలా పైకి వచ్చారు అనే ఈ ఆలోచనలు వచ్చాయి, ఈ ఆలోచనలు ఉన్నాయి. ఇప్పుడైతే నోరు తిరగట్లేదు అంత ఈజీగా. ఇప్పుడు వీడియో వచ్చేసి పదే పదే తీయాల్సి వస్తుంది. ఇలా ఎన్ని కష్టాలు వచ్చినా ఇలా వీడియో వస్తుంది. ఇక్కడ అడ్డా ఉండడం వల్ల ఇలా వీడియోస్ కూడా రెగ్యులర్గా వస్తున్నాయి. ఇంతకుముందు అడ్డా అనేది లేకుండే, చాలా వరకు తిరిగేది అక్కడ ఇక్కడికి, ఇబ్బంది పడేవాడిని వీడియో తీయడానికి. మరియు మా డాడీ షాప్ ఉండేది, ఆ షాప్లో ఉండబుద్ధి కాకుండే, నా షాప్ కాదేమో అన్నట్టుగా. ఎందుకంటే మా మామ ఉన్నాడు, కొద్దిగా నాకు కూడా ఫ్రీడమ్ అంటూ ఉండాలి. ఇక్కడ మా డాడీ వయసు చాలా పెద్దది, మా డాడీ కాడికి పోయినా నాకు ఈ పని చెప్పడు, అరే నువ్వు చేయలేవురా అనేటట్టుగా అంటాడు. మొత్తానికి గారాబంగా పెంచాడు. సరే అని ఇప్పుడు నాకు ఫ్రీడమ్ దొరికింది. కొద్దిగా కష్టం కూడా ఉంది. 20,000 రెంట్ అంటే మా డాడీ సర్లేరా కడతాను, నాకు పెద్ద ఏమీ బాధ లేదు అని చెప్తాడు. కానీ నాకు కూడా ఏదో సంపాదించాలి, లోపల నుంచి ఏదో ఫోర్స్ అంటూ వస్తుంది, ఏదో చేయాలి పని అనేటట్టుగా చెప్పాను నేను ఆల్రెడీ, సోషల్ సర్వీస్ చేయాలి అని. ఇది ఇలా వ్యాపారం పెట్టుకోవడం వల్ల ఇన్ని జరుగుతున్నాయి. ఒకటి కాదు, హెల్త్ బాగుంది, కొద్దిగా సమాజం ఎలా ఉందో తెలుస్తుంది. ఇది సంగతి. ఇప్పుడైతే ఛార్జింగ్ అయిపోతుంది, ఉంటాను. ఈ వీడియో పదే పదే తీయాల్సి వస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా వీడియో అంటూ వస్తుంది. ఇక్కడ ఒక్క పని చేయట్లేదు, ఇంట్లో పని కూడా చేస్తున్నాను. మొత్తానికైతే ఇది సంగతి. సమాజంలో ఉన్నామని ఇలా గుర్తుపడుతున్నారంటే ఇలా ముఖ్యంగా వ్యాపారం అంటూ ఇలా బయట మెయిన్ బజార్లో ఇలా వెహికల్స్ వెళ్తాయి చాలా వరకు, అన్నా అన్నా నమస్తే పెడతారు, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇలా కూర్చోవడం వల్ల ఇంతమంది పరిచయం అవుతున్నారు. సరే రేపు ఎలా ఉన్నా ఇప్పుడైతే బాగున్నాం అనే మంచిగా అనిపిస్తుంది. కొద్దిగా డబ్బు విషయంలోనే ఇంకా మంచిగా సంపాదించాలి, కొద్దిగా న్యాయంగా, ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి. తప్పకుండా నేను పైకి వస్తాను ఎన్ని ఇబ్బందులు వచ్చినా అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇక్కడ అడ్డా పెట్టుకుంటే ప్లస్లు ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి. సర్వైవ్ అయిన వాళ్ళు ఒక ఇతని సక్సెస్ అయ్యాడు, రోల్ మోడల్గా కనపడతారు. ఒకవేళ సక్సెస్ కాకపోతే అతని ఆ పిల్లగాడు బిజినెస్ పెట్టి ఫెయిల్ అయ్యాడు, ఈ మాటలు చెప్తారు. మొత్తానికి ఇది పరిస్థితి. ఉంటాను, బాయ్.